ఆరో విషయం ఏం చెప్తున్నాడంటే ప్రియులారా, ఏమండి, దాహం తీర్చిన మనకు దేవుడు ఏదైతే దాహం తీర్చాడో, దేవుడు ఎలాగైతే మన ఆ దాహాన్ని తీర్చి మనల్ని రక్షించి మనల్ని కాపాడి ఆశీర్వాదకరంగా మనకు మార్చాడో, ఏమంటే మనము కూడా ఇతరుల దాహాన్ని తీర్చమని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఆ మాట మీరు చూడగలిగితే యెషయా గ్రంథం 41వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూడగలిగితే, దీన దళిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవుచున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడు. గమనించండి, జనులు ఎలా కనబడుతున్నారంటే నీళ్లు దొరకక, ఏమండి, దప్పిక చేత వాళ్ళ నాలుక ఎండిపోయి, ఏమండి, భయంకరంగా కొట్టుమిట్టాడుతున్న వారుగా కనబడుతున్నారని ప్రభు చెప్తున్నాడు. వాళ్ళు ఎవరు అంటే ప్రియులారా, ఆ దాహంతో ఉన్నవారు ఎవరు అంటే ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఎవరికైతే యేసు ప్రభు సువార్త తెలియదో, ఎవరికైతే యేసు ప్రభు రక్షణ తెలియదో, ఎవరికైతే దేవుని కృప తెలియదో వాళ్ళు దాహంతో ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, ఎవరి దగ్గర అయితే సువార్త వెళ్ళలేదో, ఎవరైతే యేసు ప్రభుని సురక్షకుడుగా అంగీకరించలేదో, ఎవరైతే యేసు ప్రభు మన పాపముల కొరకు వచ్చారని ఎవరైతే నమ్మలేదో వారు ఇంకా దాహంతో ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, మనకు దాహం వేచినప్పుడు ఒక గ్లాసు నీళ్లు తాగితే ఎలాగైతే దాహము తీరిపోతుందో, సర్వ మానవాళి ఏమండి ప్రభును నమ్మని వారు దాహంతో ఉన్నారు. వాళ్ళ దాహం తీర్చేది ఎవరో తెలుసా? ఎవరు చెప్పండి? వాళ్ళ దాహం తీర్చేది ఎవరంటే దాహంతో తీర్చబడిన మనమే వాళ్ళ దాహాన్ని తీర్చాలి. ఇప్పుడు దేవుడు ఏమంటే గిలాసు మన చేతికి ఇచ్చాడు. ఆ గిలాసులో ఏముంది చెప్పండి? గిలాసులో ఏం చెప్పండి? హృదయం. ఈ హృదయం మనకి ఇచ్చాడు. ఈ హృదయములో క్రీస్తు అనే ఏమంటే నీళ్లు మన హృదయంలో నింపాడు. ఈ నీటిని ఏం చేయాలో తెలుసా? దాహంతో ఉన్న వారి దగ్గరికి తీసుకుని ఏమంటే వాళ్ళ దాహం తీర్చాలి. పౌలు గారు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు ఏంటి తెలుసా? ఆ మాట మీరు చూస్తే ఏమంటే చూడగలిగితే ఏమండి, మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూస్తున్నాము. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ.
ఇక్కడ గమనించండి, ఏమండి, దాహము తీర్చబడిన పౌలు గారు ఇప్పుడు చెబుతున్నాడు, నేను ఇతరుల దాహం తీర్చడానికి దేవుడు ఒక భారాన్ని పెట్టాడు నాకు. ఇక్కడ గమనించండి ప్రియులారా, క్రీస్తు అనే నీళ్లు తాగిన మనందరము కూడా తృప్తిపరచబడ్డాము, సమృద్ధిలోకి వచ్చాము, దీవెనకరంగా మార్చబడ్డాము, ఆశీర్వాదకరంగా మార్చబడ్డాము. మార్చబడిన మనము, దాహము తీర్చబడిన మనము, ఇతరులు కూడా దాహంతో ఉన్నారు కనుక వారి దాహాన్ని తీర్చడానికి ఏమండి, క్రీస్తు అనే ఈ నీటిని, క్రీస్తు అనే ఈ సువార్తని తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దాహం కూడా తీర్చబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది.